హలో అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మీ అందరికీ కూడా సీలింగ్స్ గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఎవరు ఇల్లు కట్టుకున్నా కూడా కంపల్సరీగా సీలింగ్స్ అయితే చేపించుకుంటున్నారు. సో ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకొని సీలింగ్స్ చేయించుకోవాలనుకుంటున్న వాళ్ళకి కానీ, ఆల్రెడీ కట్టేసుకొని ఇప్పుడే సీలింగ్స్ చేయాలనుకో చేయించుకోవాలనుకుంటున్న వాళ్ళకి కానీ ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. చివరి వరకు అయితే చూడండి, చాలా టిప్స్ ఉంటాయి ఈ వీడియోలోని. సో ఏంటంటే ఇప్పుడు కొత్తగా సీలింగ్స్ చేయించుకుంటాం కదా, చేయించుకునేటప్పుడు మనకి కొన్ని పిక్స్ అయితే పంపిస్తారు వాళ్ళు. ఆ పిక్స్ చూడంగానే మనకి ఇది ఏదైతే బాగా కనిపిస్తుందో అదే చేయించేసుకోవాలని చెప్పేసి సెలెక్ట్ చేసేసుకుంటాము. కాకపోతే అది చేయించుకున్న తర్వాత దాంట్లో పడే ఇబ్బందులు మనం ఆలోచించమన్నమాట. ఎందుకంటే మనకు అప్పుడు అంత అవగాహన అయితే ఉండదు. ఎప్పుడైనా ఇల్లు చూసినప్పుడు కానీ సీలింగ్స్ చూస్తున్నప్పుడు కానీ చూడడానికి బాగుంటే చాలా అనుకుంటాం తప్ప అప్పుడు తర్వాత పడే ఇబ్బందులు అయితే మనం గమనించమన్నమాట. ఇప్పుడైతే నేను ఆ ప్రాబ్లమ్స్ ఎలాగ ఉంటాయి అన్నది మీకు చూపిస్తాను ఈ వీడియోలో అయితే చూడండి. ఇప్పుడు చూడండి, ఇది మా బయట ఓపెన్ అంటే బాల్కనీలో సీలింగ్ అనమాట. ఇదైతే ఇలా బాక్సెస్ కింద ప్లెయిన్గానే వచ్చింది, కానీ ఆ మధ్యలో ఉన్నదైతే నీట్గానే క్లీన్ చేసుకోవచ్చు. సైడ్కున్న కటింగ్స్ ఉన్నాయి కదా, ఈ కటింగ్స్లోకి ఎక్కువ బల్లులు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయి బల్లులు అయితే, లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి, మనకు కనిపించవు, అవి తిరుగుతున్నప్పుడు తెలుస్తుంది. సో ఇలా లోపలికి ఉండడం వల్లే ఆ బల్లుల్ని మనం ఎక్కడున్నాయి ఏంటనేసి చూడటానికి అయితే అవ్వట్లేదు. సో అలా కటింగ్స్ లేకుండా అయితే చేపించుకోవాలి. తర్వాత వచ్చేసి మాది ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ క్లౌడ్స్ వచ్చేలాగా మేము సీలింగ్ అయితే చేపించుకున్నాము. స్టార్టింగ్లో మేమే కావాలని అడిగాము, ఇలా ఉండాలి మాకు, ఇలా కావాలి, పిల్లల బెడ్రూమ్లో కొంచెం డిజైన్గా ఉండాలని చెప్పేసి. సో ఇలాగా చూడండి, ఆ క్లౌడ్స్ దగ్గర లోపల కటింగ్స్ ఉన్నాయి కదా, ఆ కటింగ్స్లో కూడా బూజులు అవి ఎక్కువగా ఫామ్ అయిపోతూ ఉన్నాయన్నమాట. అలాగే బల్లులు కూడా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడప్పుడు అవి తిరుగుతున్నప్పుడు తెలుస్తుంది, భయమేస్తూ ఉంటుంది. కానీ వాటిని ఎలా తరిమేయాలో కూడా తెలియట్లేదు. ఎన్ని రెమెడీస్ యూస్ చేసినా మళ్ళీ ఏదో ఒక బల్లి వస్తూనే ఉంటుందన్నమాట. అదే మనకి ఆ కటింగ్స్ లేకుండా ప్లెయిన్గా ఉన్నదనుకోండి, మనకి లోపలికైతే అవి వెళ్ళవు, బయటే తిరుగుతూ ఉంటాయి కాబట్టి మనకు కనిపిస్తుంది. సో మనం ఏ ఏదో ఒకలా దాన్ని అయితే తరిమేయగలుగుతాము. కానీ ఇలా లోపలికి కనిపించకుండా వెళ్ళిపోతే మనకు తెలియదు కదా. ఆ తర్వాత ఈ లోపు అది పిల్లల్ని పెట్టేసి చాలా ఎక్కువ చేసేస్తుంది అనమాట. అప్పుడు ఇంటి నిండా బల్లులే ఉంటున్నాయి. సో ఇలా కటింగ్స్ వచ్చే సీలింగ్స్ని అయితే కొంచెం అవాయిడ్ చేయటమే మంచిది. నేనైతే చాలా ఇబ్బంది పడ్డానమాట ఇవి క్లీన్ చేయడానికి మొత్తం కూడాని. సో నార్మల్గా ఇంట్లో మెయిడ్స్ ఉండి వాళ్ళు క్లీన్ చేస్తారు, లేదు అంటే మేము కూడా క్లీన్ చేసుకోగలము, మాకు ఓపిక ఉంది అనుకునే వాళ్ళైతే చేయించుకోవచ్చు.
ఎందుకంటే అందరూ ఒకలా ఉండరు కదా. నేనైతే ఎక్కువగా క్లీన్ చేయడానికి అయితే నాకు ఓపిక ఉండట్లేదు అనమాట. ఎక్కువ వర్క్ అయితే చేయలేకపోతున్నాను. సో నాకైతే కొంచెం కష్టంగానే అనిపించింది ఇవన్నీ క్లీన్ చేయటానికి. నేను వచ్చేసరికి కొద్ది రోజులు ఇక్కడ లేను కదా, వచ్చేసరికి మొత్తం చాలా బూజులు అయితే పట్టేసాయి అనమాట. అవన్నీ క్లీన్ చేయడానికి నాకు దగ్గర దగ్గరగా వన్ వీక్ పైనే పట్టింది ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవటానికి. కానీ మళ్ళీ రోడ్డు వార ఇల్లు అనమాట మాది, మెయిన్ రోడ్డుకి ఎంట ఉంటుంది. అందువల్ల ఎక్కువగా డస్ట్ అది వస్తుంది. డస్ట్ ఎక్కువగా ఉన్న చోట బూజులు కూడా ఎక్కువగా పట్టేస్తూ ఉంటాయి. అలాగే బూజులు ఎక్కువగా ఉన్న చోటే ఈ బల్లులు కూడా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇన్సెక్ట్స్ అయ్యి ఉంటాయి కాబట్టి వాటిని తినడానికి అది ఎక్కువగా బల్లులు వస్తూ ఉంటాయి. సో ప్లెయిన్ సీలింగ్ చేయించుకో అంటే డిజైన్స్ అయితే చేయించుకోవచ్చు, కానీ ఆ డిజైన్స్లోనే కటింగ్స్ లేకుండా వచ్చేలాగా అయితే చేయించుకోండి. మీకు నేను ఒక పిక్ అయితే యాడ్ చేస్తాను, కటింగ్స్ లేకుండా వచ్చే సీలింగ్ డిజైన్ ఎలా ఉంటుందో ఒక అవగాహన కోసం. మా హాల్లో డిజైన్ అయితే చాలా సింపుల్గా చాలా ప్లెయిన్గా ఉంటుంది. చాలా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు జస్ట్ ఒకే డిజైన్ పెట్టారనమాట. చాలా బాగుంటుంది చూడటానికి అయితే. కాకపోతే ఆ కటింగ్స్ అటు ఇటు కటింగ్స్ ఇవ్వడం వల్ల ప్రాబ్లం అయింది. సో మాకు ఫస్ట్లో తెలియలేదు ఇది ఎలా అవుతుంది, తర్వాత ఆ క్లీనింగ్కి ఇబ్బంది అవుతుంది అనేసి అయితే అప్పుడు మాకు తెలియలేదనమాట. ఇప్పుడు చేస్తున్నప్పుడు అయితే నాకు ఆ ప్రాబ్లం అయితే తెలుస్తుంది. సో ఇది ఇది మీకు తెలియాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఆ కటింగ్స్లోకి అస్తమాను బల్లులు అలా తిరుగుతూనే ఉంటాయి, ఆ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. దాన్ని తరిమి లోపల అది ఎక్కడో దగ్గరికి లోపలికి వెళ్ళిపోయి ఉండిపోతుంది అనమాట. చాలాసార్లు అనుకున్నాము అనవసరంగా ఈ టైపు సీలింగ్స్ అయితే చేయించాము, క్లీన్ చేసుకోలేకపోతున్నామని చెప్పేసి. కానీ సీలింగ్స్ అయితే మాత్రం చాలా సింపుల్గా చాలా నీట్గా అయితే ఉంటాయన్నమాట. అలాగే బెడ్రూమ్లోది కూడా చాలా సింపుల్గానే చేయించాము, మొత్తం ప్లెయిన్గానే ఉంటుంది. సెంటర్లో వచ్చేసి వార్డ్రోబ్స్కి ఇచ్చిన కలర్ తోటి సెంటర్లో అలా ఒక బిట్ లాగా అయితే ఇచ్చారనమాట. అటు ఇటు సైడ్ కటింగ్స్ అయితే ఇచ్చారు. సో ఆ సైడ్ కటింగ్స్ వల్లే ప్రాబ్లం అంతా. సీలింగ్ అయితే చాలా బాగుంటుంది. ఆ సైడ్ కటింగ్స్లోకి బూజులు అవి వెళ్ళిపోతుంటాయి. మనం అస్తమాను ఆ పైకి చీపుర్లు పట్టి క్లీన్ చేయడం అయితే అవ్వదు. కిందనున్నవైతే నీట్గా ఇలా క్లీన్ చేసేస్తాము. ఆ ప్లెయిన్గా ఉన్న దగ్గర కూడా కనిపిస్తాయి కాబట్టి క్లీన్ చేసేస్తాము. ఆ లోపలికి ఉన్న దగ్గర అయితే క్లీన్ చేయము. అలాగే సీలింగ్స్తో పాటు మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఈ ఫ్రంట్ మేము ఇలా వుడ్ తోట అయితే చేపించామన్నమాట. ఈ ప్లైవుడ్ తోటే ఫ్రంట్ అంతా ఇలాగా డిజైన్ లాగా అయితే చేపించాము. చూడటానికి అయితే లుక్ చాలా బాగుంటుంది, చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. నార్మల్గా అయితే బయట వైపు ఇలాగా గ్రానైట్స్తో కానీ లేదంటే స్టోన్ వర్క్ ఇలాంటివి చేపిస్తూ ఉంటారు. మేము చూసి ఇది బాగుంటుందని చెప్పి ఇలా చేపించేసుకున్నాము. కానీ తర్వాత తెలిసిందనమాట, అంటే ప్రాబ్లం అయితే ఏం లేదు. మాది చెప్పాను కదా రోడ్డు వైపు ఇల్లు, అలాగే మాకు ఎక్కువగా ఒలుపురు కొడుతూ ఉంటుంది అనమాట వర్షం పడితే. సో ఆ వాటర్ అంతా కూడా ఈ వుడ్కి తగలటం వల్ల అది వాటర్ ఏదైనా సరే చక్కగా తగిలితే అది పాడవుతుంది కదా. ఎంత వాటర్ ప్రూఫ్ అయినా సరే రెగ్యులర్గా అలా వర్షాలు పడినప్పుడు అలా పాడవడం అయితే అవుతుంది. చూడండి, ఇక్కడ చేయించింది కూడా మొత్తం వుడ్తోటే చేయించామన్నమాట. మొత్తం అదంతా కూడాని ఆర్టిఫిషియల్ గ్రాస్ వెనకాతల ప్లైవుడ్స్ అయితే ఉంటాయి. సో ఇదంతా ప్లైవుడ్ వల్ల వాటర్ ఎక్కడి నుంచి పడుతుందో తెలియలేదు మాకు. సో అదంతా నానిపోయి ఆ వెనకాతల షీట్లో నుంచి ఆ కలర్లో బ్రౌన్ కలర్లో చూడండి, దానికి ఉన్న అదంతా దిగిపోతుంది అనమాట. అందువల్ల ఏంటంటే తడిసిన తర్వాత ఏదైనా వుడ్ ఏదైనా సరే పాడవుతుంది. సో ఇది ఎప్పటికి పాడైపోయి ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో మాకైతే తెలీదు, చూడాలి. కంపల్సరీగా ఇదైతే నెక్స్ట్ అయినా సరే చూడండి అక్కడి నుంచి ఎలాగా లీక్ అవుతుందో. అక్కడి నుంచి వాటర్ అలా లైట్గా అలా వస్తుందన్నమాట. ప్లైవుడ్లో నుంచి రావటం వల్ల ఆ కలర్ అలా దిగిపోతుంది. సో ఇలాగ ఎవరైనా వుడ్తో బయట చేయించుకోవాలనుకునే వాళ్ళు అపార్ట్మెంట్స్లో అదే అయితే చేయించుకోవచ్చు. ఎందుకంటే వర్షాలు అవి అలా బయట పడవు కాబట్టి. మాకైతే వర్షం పడిన వెంటనే ఆ ఒలుపురంతా కూడా ఇలా బుద్ధుడి పైన ఇలా మొత్తం ఆ వుడ్ పైన అదే ఒలుపురు ఎక్కువగా కొడతా ఉంటుంది. సో ఆ వాటర్తో తడవడం వల్ల అయితే అదైతే పాడవుతుంది అనమాట. అలాగే క్లీన్ చేసేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వాటర్తో క్లీన్ చేయలేము, జస్ట్ వెట్ క్లాత్ పట్టుకొని తుడవాలి, లేదంటే ఇబ్బంది అవుతుంది. ఆ బుద్ధుడి బొమ్మను ఒక్కటే కిందకి దించి మేమైతే దాన్ని క్లీన్ చేస్తాము, మిగిలిందంతా వెట్ క్లాత్ తోటే క్లీన్ చేస్తాం అనమాట. సో ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. చాలామంది ఇప్పుడు కొత్తగా ఇంటీరియర్ చేయించుకోవాలనుకున్న, ఇలా సీలింగ్స్ చేయించుకోవాలనుకునే వాళ్ళకి ఇవి టిప్స్ అయితే యూజ్ అవుతాయి అనేసి చెప్పేసి అనుకుంటున్నాను అనమాట.
మనం ఇల్లు కట్టుకునేటప్పుడు చాలా ఆలోచిస్తాము, ఇలా కట్టుకోవాలి అలా కట్టుకోవాలని చాలా ఇల్లులు చూస్తాము. అలాగే యూట్యూబ్లో హోమ్ టూర్లు చూస్తాము. అవి చూసి ఇలా చేయించుకోవాలని చెప్పేసి ఆశపడి మరీ చేయించుకుంటాము. కానీ చేయించుకున్న తర్వాత కొంచెం ప్రాబ్లం అయినా ఇది బాగాలేదు అనిపించినా తీసేయలేము కాబట్టి స్టార్టింగ్లోనే మనం ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని చేయించుకుంటే ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. అయితే చాలా వరకు హోమ్ టూర్స్ చేస్తారు, ఇది బాగుంటుంది ఇలా ఇలా ఉంటుంది అని చూపి చూపిస్తారు తప్ప అందులో ఉన్న ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళు కూడా చెప్పరు. సో చేయించుకునే ముందు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా మీకు తెలిసినాయి అనుకోండి, దాన్ని మీరు సరి చేసుకొని చేయించుకుంటారని చెప్పేసి నేను ఈ వీడియోలో కేవలం ఏదైతే ప్రాబ్లం అయితే ఉందో అది మాత్రమే మీతో చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే చేయించుకునేటప్పుడు జాగ్రత్తగా చేయించుకుంటారని చెప్పేసి. సో ఈ వీడియో అయితే నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో మీ వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకొని సీలింగ్స్ అయితే చేయించుకోవాలనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. నెక్స్ట్ వీడియోలో నేను పూజ గది గురించి అయితే మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా కట్టుకోవాలి, ఎలా ఉంటే బాగుంటుంది, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో వీడియో చూసిన తర్వాత కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నెక్స్ట్ వీడియోలో చూడాలనుకుంటే కనుక. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. మీ భవానీ.